నిన్న హైదరాబాద్లో జరిగిన దాడులపై పోలీసులు చర్యలు తీసుకోవడం ప్రారంభించారు. మొత్తం 8 మంది యువకుల్ని అరెస్ట్ చేశారు కాచిగూడ పోలీసులు. Bajaj electronics manager Syed Aminuddin complaint మేరకు యువకుల్ని అరెస్ట్ చేశారు. బీసీ నాయకులు బుజ్జ కృష్ణ, నిఖిల్, రామకోటి, రాజ్ కుమార్, మోదీ, సాయిబాబా, రవితేజ, రామ్మూర్తిలపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. 8 మంది యువకులకు గాంధీ హాస్పిటల్లో వైద్య పరీక్షల అనంతరం జడ్జి ముందు హాజరుపరిచారు పోలీసులు. నిన్న బీసీ బంద్ సందర్భంగా ఎవరైతే షాపులు ఓపెన్ చేసి ఉంచారో, బంద్ పాటించలేదో ఆ షాపుల మీద కొంతమంది యువకులు దాడికి దిగిన సంగతి తెలిసిందే. మనం సీసీ ఫుటేజ్ కూడా చేస్తున్నాం. ఈ క్రమంలోనే బజాజ్ ఎలక్ట్రానిక్స్ పైన కూడా దాడి జరిగింది. దీనికి సంబంధించి Bajaj electronics manager Syed Aminuddin complaint ఇచ్చారు. ఈ కంప్లైంట్ మేరకు 8 మంది యువకుల్ని అరెస్ట్ చేశారు కాచిగూడ పోలీసులు. బీసీ నాయకులైన బుజ్జ కృష్ణ, నిఖిల్, రామకోటి, రాజ్ కుమార్, మోదీ, సాయిబాబా, రవితేజ, రామ్మూర్తులపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఆ 8 మంది యువకులకు గాంధీ హాస్పిటల్లో వైద్య పరీక్షలు చేసిన తర్వాత జడ్జి ముందు హాజరుపరిచారు పోలీసులు.